అందరికీ నమస్కారం ఈ రోజు ఒక పేషెంట్ కు చూసామండి లైక్ పక్షవాత లక్షణాలతో వచ్చాడు ఏమని చెప్పాడంటే నాకు కుడి చెయ్యి కుడికాలు మొత్తబారిపోయింది కాలు చెయ్యి ఎత్తలేకపోయాను అందుకని వచ్చానని చెప్పాడు ఎన్ని రోజుల నుంచి మీకు ఇలా ఉంది అని అడిగినప్పుడు ఆయన నాకు రెండు రోజుల నుంచి ఇలానే ఉంది రోజు రోజుకి ఇబ్బంది పెరుగుతా ఉందని ఈ రోజు వచ్చాను అని చెప్పాను ఎందుకు రెండు రోజులు లేట్ చేసావు ముందుగానే వచ్చేయచ్చు కదా వన్ డే టూ డేస్ దాకా ఎందుకు వెయిట్ చేయవా అంటే ఆయన ఏం చెప్పినారంటే వన్ ఒక వారం ముందు ఇలాంటి లక్షణాలు నాకు ఒక ఐదు పది నిమిషాలు ఉండింది అదంతటా అదే తగ్గిపోయింది అందుకోసమని నేను వెయిట్ చేశాను మళ్ళీ అది తగ్గిపోతుంది అని అని చెప్పాడండి ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఒక ముందుగా వచ్చిన లక్షణాలు లైక్ ఐదు పది నిమిషాలు ఉందని చెప్పాడు కదా అది అది ఏమనంటే దాన్ని వార్నింగ్స్ అయినట్మాట స్ట్రోక్ వచ్చే ముందు కొంతమంది వార్నింగ్ లాగా చేయి కాలు పడిపోయి ఆటోమేటిక్ గా రికవరీ ఉంటుంది దీన్ని టిఐఏ అంటాం ట్రాన్స్యంట్ ఇస్కీమిక్ అటాక్ వీటిల్లో జనరల్ గా ఆటోమేటిక్ గా రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాకపోతే వాళ్ళకి ఒక వారం నుంచి రెండు వారాల్లో పెద్ద స్ట్రోక్ వచ్చే అవకాశం అయితే ఎయిటీ పర్సెంట్ దాకా ఉంటుంది సో చాలా మంది ఇలాంటి విషయాలు తెలియక అలానే నెగ్లెక్ట్ చేస్తారు దాని వల్ల మళ్ళీ పెద్ద స్ట్రోక్ తో వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ అయితా ఉంటారండి ముందుగానే ఇట్లాంటి లక్షణాలు వచ్చినప్పుడు దానికి సంబంధించిన టీఏ సంబంధించిన లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే దానికి సంబంధించి స్కాన్ చేసుకొని దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ కన్సల్ట్ అయితే వాటికి తగిన మందులు ఇచ్చినట్టయితే ఆ రకమైన పెద్ద స్ట్రోక్ రాకుండా ఆపగలము నివారించగలము థ్యాంక్ యూ